అన్న రాజమౌళి అన్న కూతురు ప్రతానంలో మాస్టర్ నిరంజన్ మాస్టర్ చూడండి ఎంత మంచిగా చేస్తుండు. సూపర్. క్యారెట్లు, బీట్రూటు, ఉల్లిపాయలు, ఎంతో నైపుణ్యం ఉన్న మాస్టర్. ఎన్ని సంవత్సరాలు మాస్టర్ నువ్వు ఈ పని చేయబట్టి?
పదిహేను
పదిహేను సంవత్సరాలైనా?
చేయబట్టి పదిహేను సంవత్సరాలు నేర్చుకుని ఐదు సంవత్సరాలు అంటే మొత్తం twenty years.
Twenty years experience. Super cut చేస్తున్నావు.
దుబాయ్.
అయితే వేరే దేశాలలో కూడా చేసినా,
షార్జా.
షార్జాలో కూడా పనిచేసినా. సూపర్. ఇక్కడ ఏమేం చేస్తున్నావు వంటలు?
మటన్, చికెన్, పప్పు, సాంబార్, వంకాయ మసాలా.
మీకు కట్టడెంత ఫ్రీగానేనా?
సార్తో మాట్లాడండి,
అట్లా ఎక్కడైనా వచ్చి ఇచ్చేస్తారా?
ఎక్కడైనా పోతా.
ఎంత వీడియోది?
ఏ చిక్కగా ఉండాలి,
కొంచెం ఉప్పు కారం కావాలంటే వేస్తాం.
ఏ చిక్కగా ఉండాలి.
ఉప్పు పడదు, ఏది పడదు, ఇట్లా ఉండాలి.
పక్కన పెడితే ఉప్పు అవసరం లేదు.
చికెన్ కూర ఒకటే.
ఇది పప్పు అయినా బాగుంటుంది.
ఏంది ఇది నువ్వు చేసేది?
సాంబార్ సాంబార్
అది సాంబారు, ఇది పాలకూర పప్పు.
పాలకూర పప్పు.
రెండు ఆటలు ఇదే మటన్.
ఇదే
అరే ఇంకా స్టార్ట్ చేద్దాం పట్టరా దీన్ని. మంట పెట్టు. ఆ గిన్నె పెడదాం పప్పు. అరే
ఇది అత్తమ్మనా?
మటన్ దాంట్లో వేద్దాం అంటుండే. గ్యాస్
సర్పంచ్ని సర్పంచ్ పడుతున్నారా వీడియోలో?
సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సర్పంచ్ ఉప్పునున్నారా?
ఉప్పు నుంతల
అంగడి దాని సార్ ఉడకాలి మనం.
మంచిది మా బావని
తీసిన. సూపర్
ఏటుగాడు ఆయన.
మాస్టర్, సూపర్ కట్ చేస్తున్నా మాస్టర్. ఫ్రెండ్స్, ఇగో మన నిరంజన్ మాస్టర్ మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటాడు. వంటలు కూడా సూపర్ చేస్తాడు. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కాంటాక్ట్ కావచ్చు నిర ఈ మాస్టర్ది. ఇక్కడ కాదు వేరే దేశంలో కూడా పనిచేసి వచ్చిండు. అంత నైపుణ్యం, ఇరవై సంవత్సరాలు. చూడండి ఎట్లా కట్ చేస్తున్నాడు, ఒక క్షణాల్లో తయారు చేస్తున్నాడు కదా. సూపర్ ఉందిగా. నిరంజన్ మాస్టర్ అంటే నిరంజన్ మాస్టర్ లేకనే కట్ చేస్తున్నాడు. సూపర్. మీరు ఎక్కడ ఉంటారు మాస్టర్?
కోడే.
కోడేరా?